మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలు గత వారం రోజులుగా నియోజకవర్గంలో ఆయన అభిమానులు, కార్యకర్తలు ముందస్తుగా నిర్వహిస్తున్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ మాజీ సర్పంచ్ తుమ్మనపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కరీంనగర్లోని వీర బ్రహ్మేంద్ర స్వామి వృద్ధుల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని వేడుకున్నారు. అలాగే భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు.
డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి జన్మదిన సందర్భంగా, మా ఎమ్మెల్యే గారి జన్మదిన సందర్భంగా బ్రహ్మేంద్ర గారి వృద్ధాశ్రమం దీనిలో భోజనాలు పెట్టడం జరిగింది. ఈ వేణు గారికి మరియు నా మిత్రులకు అందరికీ చాలా హ్యాపీ. ఎందుకంటే ఇటువంటి ప్రోగ్రాం డాక్టర్ కవ్వంపల్లి ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా చేయడం చాలా సంతోషంగా ఉన్నది. అందరు హ్యాపీగా ఫీల్ అయినారు. సారు డాక్టర్ గారు ఇంకా మంచిగా ఎదగాలి, మంచి పొజిషన్లకు రావాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు, ఎందుకంటే డాక్టర్ జన్మదిన సందర్భంగా వారికి భోజనాలు పెట్టడం ఎంతో సంతోషంగా ఉన్నది. హ్యాపీ, thank you, సంతోషం. జన్మదిన శుభాకాంక్షలు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మా ఎమ్మెల్యే గారికి. చాలా ఏళ్ళు సుఖ సంతోషాలతో ఉండు మరియు ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాం.